శ్రీ వెంకటేశ్వరరావు నాని గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ప్రజా సంకల్ప యాత్రకి gannavaram నియోజకవర్గానికి వచ్చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ఘన స్వాగతం పలికినటువంటి ఈ gannavaram ప్రాంత ప్రజానీకానికి, ఈ సభా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక అవినీతి చక్రవర్తి చంద్రబాబు నాయుడు పరిపాలన సాగుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నేను నడపడానికి సహకరించట్లేదని చెప్పి నాలుగో నెల ఇరవయో తారీఖున ఫోర్ ట్వంటీ దీక్ష చేసినటువంటి చంద్రబాబు సిగ్గు శరం ఉంటే మనిషి జన్మెత్తితే రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన నాలుగు సంవత్సరాలు ఆయన ఒకటే అనుకున్నాడు, ఒక పక్కన నరేంద్ర మోడీని, ఒక పక్కన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కొని, కొంతమంది చోట మోట నాయకులను కొనుక్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి అతను భావించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర మొదలెట్టిన కాడి నుంచి ఈ ప్రజలు పెద్ద ఎత్తున ఆయనకి బ్రహ్మరథం పడుతుంటే ఈ రోజు ఆయన చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ఏదో పార్టీ మీద నెపం వేయాలన్నటువంటి ఉద్దేశంతో బీజేపీ కేంద్ర ప్రభుత్వం నాకు సహకరించలేదు, లేకపోతే నేను ఏదో పగలు తీశానని చెప్పి ఈరోజు మళ్ళీ దొంగ దీక్షలు చేస్తూ మీ ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి చంద్రబాబు నాయుడు నాటకాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ gannavaram ప్రాంతం నుంచి పోలవరం కుడి కాలువ వెళ్తుంది, పోలవరం ఎడమ కాలువ కృష్ణానదికి వెళ్తుంది. ఈ కాలువని రాజశేఖర రెడ్డి గారు తవ్వించారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి ప్రాంతంలో కాలువలు తవ్వుతుంటే ఈ చంద్రబాబు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి దేవినేని ఉమా వీళ్ళిద్దరూ కుక్కల్లాగా ఈ రోడ్లన్నీ తిరిగి రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టు కట్టట్లేదు, కాలువలు తవ్వుతున్నారని చెప్పి యాగి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు సిగ్గు లేకుండా రాజశేఖర రెడ్డి గారు తవ్వినటువంటి కాలువలో ఇరవై నాలుగు మోటార్లు బిగించి నీళ్లు తోడి కృష్ణానదిలో పోసి కృష్ణానది అనుసంధానం చేశాను, నేను పెద్ద ప్రాజెక్ట్ కట్టానని చెబుతున్నాడు. పట్టిసీమ వలన ఈ రాష్ట్రానికి ఎటువంటి, ఈ ప్రాంతానికి ఎటువంటి ఉపయోగం లేదు. ఈ పట్టిసీమ వలన ఎవరికైనా ఉపయోగం ఉందంటే చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, మరి దేవినేని ఉమాకి దాదాపు నాలుగు ఐదు వందల కోట్ల రూపాయలు ముడుపులు తినటానికి ఆ మోటార్లు బిగించారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ లోకల్గా కూడా మీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ ఉన్నాడు. ఆయన మాకు మిత్రుడే అయినప్పటికీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజానీకం, మరి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు సంక్షేమంగా ఉంటాయి. ఈ దుర్మార్గుడు చంద్రబాబు పరిపాలనలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం ఇంకా అట్టడుగు తొక్కివేయబడుతున్నారనే ఉద్దేశంతో ఇక్కడ బంధుత్వాలు, స్నేహాలు లేవు. మా యార్లగడ్డ వెంకట్రావు అమెరికాలో ఉండి కోటాను కోట్లు డబ్బులు సంపాదించుకుని ఇక్కడికి వచ్చాడు మీ మధ్యకి ప్రజాసేవ చేయాలని. జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద మనసుతో మరి ఇక్కడ gannavaram నియోజకవర్గాన్ని పంపించాడు. ఆయన ఎటువంటి అవినీతి కార్యక్రమాలు చేయడు. ఆయన్ని మీరు గెలిపించినట్లయితే ఈ gannavaram నియోజకవర్గంలో మహామహనీయులు చాలా మంది శాసనసభ్యులుగా పనిచేశారు. మరి వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మీకు సేవ చేస్తాడని తెలియజేస్తూ, మరి పెద్ద మనసుతో డాక్టర్ దుట్టా రామచంద్రరావు ఆయన వెంకట్రావుని మరి వెనకాల పెట్టుకుని ఆయనే ముందుండి నడిపిస్తున్నటువంటి వెంకట్రావు రామచంద్రరావు డాక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాం.